Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. దాంతోపాటు ఈ మధ్యకాలంలో వచ్చేసి అన్ని జిల్లాలో ఉన్న కలెక్టర్ కార్యాలయాలు ఏదైతే ఉన్నాయో అక్కడ కూడా ధర్నాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే అసలు ఆసరా చేయూత పథకం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అయితే ఇచ్చింది, కానీ చేయూత పథకం ద్వారా డబ్బులు అంటే మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ఉందా లేదా అనేది ఇప్పటికే చాలామంది డౌట్లు అయితే అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీళ్ళు వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందామండి. అసలు మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా అనే విషయాలు అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దీని గురించి మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన క్యాబినెట్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి మంత్రులతో మాట్లాడుకోవడం అయితే జరిగిందట సి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా మూడు లక్షల మంది వరకు అయితే గతం నుంచి డబ్బులు పొందుతున్న వాళ్ళు అయితే ఉన్నారండి. దీంట్లోనే వృద్ధులు, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు కూడా ఉన్నారు. సో హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం డబ్బులు వస్తున్నాయంటే మన తెలంగాణలో ఇప్పుడు చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా ఎవ్వరూ పొందలేదు. కానీ ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇచ్చి ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత మన మంత్రి సీతక్క గారు బయటకు వచ్చి చెప్పడం అయితే జరిగింది. దాని గురించి గైడ్లైన్స్ కూడా విడుదల చేస్తున్నట్టు చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఈ సెప్టెంబర్ నెల నుంచి వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నట్టు, ఈ పథకం ద్వారా కేవలం పాత వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇచ్చే విధంగా ఈ నెల నుంచి ప్లాన్ అయితే చేస్తున్నారట. కొత్త వాళ్ళకి మాత్రం ప్రజెంట్ ఎలాంటి అవకాశాలు అయితే లేవండి. ఎందుకంటే పాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ కొత్త వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందట. సో పాత లెక్క ప్రకారం చూసుకుంటే అన్ని జిల్లాల్లో కలుపుకుంటే మూడు లక్షల మంది ఉన్నారు కదా. సో వాళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నా సరే ఆరు గ్యారంటీ పథకాలు ఇచ్చాం, ఇప్పుడు దాకా పథకం ప్రారంభించలేదు. ఆ ఉద్దేశంతో మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నట్టు క్యాబినెట్లో మాట్లాడుకున్నట్టు మనకైతే చెప్తున్నారండి. సో సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీ పథకాలు కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఆసరా పెన్షన్ తీసేసి చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం లైక్ చేసి పెట్టుకోండి. ఓకేనా? సో.